Welcome back to our channel. ఈరోజు మీకు చెక్కలు చూపించబోతున్నానండి. రెండు కప్పుల బియ్య పిండికి హాఫ్ కప్పు పుట్నాలు కలిపి పిండి పట్టుకొని ఇలా ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా స్మాల్ స్మాల్ బాల్స్ చేసుకొని, అందరికీ అందుబాటులో చెక్కల మిషన్ ఉండదు కదండి, సో లేనప్పుడు ఈ విధంగా పెట్టుకొని ఇలా ఫ్లాట్గా ఉన్న బౌల్ది తీసుకొని మిషన్ అవసరం లేకుండానే ఇలా మనం ఒత్తేసుకోవచ్చండి. ప్రాపర్ షేప్ కూడా వస్తుంది. ఇలా అన్ని ఉండలు చేసేసుకోవడమే అండి. ఇలా చేసి పెట్టుకున్న చెక్కలన్నిటినండి ఇలా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఒక్కొక్కటిగా దీంట్లో వదులుకోవడమే. లెగడం కూడా చాలా ఈజీగా లేస్తాయండి. ఇలా బాగా వేగనిచ్చుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిండి కలుపుకునేటప్పుడు బటర్ కానీ ఆయిల్ కానీ వేసి కలుపుకుంటే స్మూత్గా ఉంటాయి. దానికి సరిపడా పిండికి సరిపడా రెండు కప్పుల రైస్ ఫ్లోర్కి హాఫ్ కప్పు పుట్నాల పప్పుల పొడి అండి. బాగా కలుపుకునేటప్పుడు దాంట్లో వాము, ఉప్పు, కారము, కొంచెం సెసమే మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. అప్పుడు బాగా ఉంటుంది, స్మూత్గా కరకరలాడుతుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయండి. అర్థమైతే పుట్నాలు అంటే తెలియని వాళ్ళకండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటారండి దాన్ని. ఫైనల్గా చెక్కలు రెడీ అయిపోయాయండి. ఇందనక దీంట్లో కరివేపాకు చెప్పడం మర్చిపోయా, నేను కొంచెం నువ్వులతో పాటు బ్లెండ్ చేసి వేసేసాను. సో ఇలా నలిపితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే అండి. అంతే అండి. Bye bye.